ఇప్పుడు మీరంటే పెద్దవాళ్ళు, మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి, మాకేం తెలీదు. ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వస్తువు ఎక్కడ పెట్టాలన్నా రకరకాలుగా అంటూ ఉంటారు, ఏంటిది అక్కడ ఎందుకు పెట్టినావు, అట్లా పెట్టొద్దు, ఇట్లా నడవద్దు, జుట్టు ఇరబోసుకుని తిరుగుతున్నావు ఏంటి, ఇట్లా రకరకాలుగా అంటూ ఉంటారు. అసలు రీజన్ ఏంటనేది మనకు తెలీదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటన్నిటి గురించి మనం మాట్లాడే ముందు అసలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు deeparadhana చేయాలి. ఏ విధంగా చేయాలి, ఎన్ని వత్తులతో చేయాలి, ఎన్ని దీపాలు పెట్టాలి, వీటన్నిటి గురించి ఒక్కసారి అంటే సింపుల్గా ఉండాలి పూజా విధానం. అంటే ఎటువంటి మంత్రాలు చదివితే మంచిది, మాకు క్లుప్తంగా వివరించండి.
చాలా సంతోషం అమ్మా. సగటు మనిషి జీవితంలో ఫస్ట్ మనకి ఉద్భవించే ప్రశ్నే ఇది, ఏమిటి, ఎలా చేయాలి, భగవంతుడి కార్యక్రమం కదా అంటే భయం ఉంటుంది, మనం చేయకూడని విధంగా ఏమన్నా చేస్తే ఏదైనా జరుగుతుందేమోనని. ఈ విషయం మాట్లాడుకునే ముందు ముందుగా రామరాజ్యం మీడియా సభ్యులకి, యాజమాన్యం వారికి, అలాగే మన రామరాజ్యం మీడియా టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. వారికి మా త్రిధురి పీఠం నుంచి శుభాశీస్సులు. ముందు తర్వాత విషయంలోకి వెళ్దాము. ముందు ఎంత హడావిడి జీవితంలో అయినా మనం ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటారు. దానికి భగవత్ కార్యం చేయటానికి తగిన టైము అనేది కేటాయించుకోవటం అనేది చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఏం అవసరం లేదమ్మా, భగవంతుడికి మనం ముప్పై రెండు సేవలు చేయాలి అంటారు.
ముప్పై రెండు
అధమాధమ ముప్పై రెండు సేవలు చేయాలి అంటారు.
ఓ
మనకి పీఠాల్లో కానీ దేవాలయాల్లో కానీ ఎక్కడైనా కానీ ఏ దేవతామూర్తినైనా ఇదే విధానంతో మనం ముప్పై రెండు సేవలుగా స్వామివారిని కొలు కొలవటం అనేది జరుగుతుంది. అధమాదంగా మనం ఎన్ని చేయగలం? స్వామివారి సేవల్లో ముప్పై రెండు సేవల్లో ఎన్ని చేయగలం?
అవును,
ఐదు ఆచరించుకుంటే సరిపోతుంది. స్వామివారికి దీపం పెట్టడం, నైవేద్యం పెట్టడం, పువ్వు పెట్టడం, నమస్కరించుకోవటం
రోజు పెట్టాలా నైవేద్యం?
మన వీలుని బట్టి. ఇప్పుడు మనం ఏదైనా ఒక వాగ్దానం కనుక చేసి భగవంతుడికైనా సరే, స్వామి నీకు రోజూ చేసుకుంటాను అని చెప్పుకోవటం, వారానికి ఒకసారి చేసుకుంటానని చెప్పుకోవటం, నెలకు ఒకసారి చేసుకుంటానని చెప్పుకోవటం, ఈ విధి విధానాన్ని బట్టి మనం ఏముందమ్మా రోజు చెయ్యొచ్చు, అది పెద్ద విషయమే కాదు. మనం చాలా జీవితాన్ని, మనం నిత్య జీవితాన్ని మనం మన కొరకు మనమై కేటాయించుకుంటున్నాం కదా.
అవును,
ఈ టైంలో భగవంతుడికి ఒక్క పది నిమిషాలు కేటాయించలేమా?
మీరు అనేది కరెక్టే అమ్మ. రోజు నైవేద్యం పెడితే బాగుంటుంది, అది మళ్ళీ దేవుడేం తినడు, మనమే తింటాము, బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నైవేద్యం పెట్టాలంటే స్టవ్ అంతా క్లీన్ చేయడం, కిచెన్ అంతా క్లీన్ చేయడం, చాలా పరిశుభ్రత పాటించాలి కదా.
అందుకని నేను అడుగుతున్నా. ఇవి ఈ డౌట్ చాలా మందిలో ఉంటుంది. అంటే ఎవరికైనా సరే దేవుడికి నైవేద్యం పెట్టాలని ఎవరికైనా ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఈ పనులన్నీ చేయాలని మిగతా పనులతోని ముడిపడి ఉంటుంది.
అవునమ్మా.
సో అందుకని చెయ్యాలని అనుకున్నా చేయలేరు. ఏ నెలకు ఒకసారో వారానికి ఒకసారో చేస్తూ ఉంటారు. ఏది వీలు కాని పరిస్థితుల్లో ఏదైనా ఫలం పెడతా ఉంటారు.
అయితే భగవంతుడి నైవేద్యం విషయానికి వచ్చేసరికి గుళ్ళల్లో అయినా ఇళ్ళ ఇంట్లో అయినా కూడా అవసర నైవేద్యం,
ఓకే.
మహాభోగం, మహానైవేద్యం, ఇవి మూడు రకాలుగా మనం పెట్టుకుంటాం. అవసర నైవేద్యం అంటే పాలు, పళ్ళు, పంచదార, బెల్లము మనకు అందుబాటులో ఏముంటే అవి. భోగము అంటే దద్దోజనం, పులిహార, పొంగలి, లేకపోతే ఏదన్నా గారెలు, విశేషంగా ఏదైనా పిండి వంట చేసి పెట్టేదాన్ని భోగము అంటారు. మహానైవేద్యము అంటే మనం ఏదైతే అన్నాన్ని వండుతామో ఆ అన్నము, కూరలు, తర్వాత నెయ్యి కంపల్సరీగా అఫికరించి ప్రతిరోజు పెట్టేదాన్ని మహానైవేద్యము అంటారు.
పెట్టొచ్చా అట్లా అన్నము మనం వండుకున్న కూర?
అయ్యో, ఏ గుళ్ళల్లో అయినా ఏ ఇళ్లల్లో అయినా, ఇళ్లల్లో గుళ్ళల్లోనే కాదండి, ఏ ఇళ్లల్లో అయినా దేవతార్చనలు ఉంటాయి. కుటుంబాల్లో దేవతార్చన అనేది ఉంటుంది. ఆ దేవతార్చన చేసినప్పుడు రోజు స్వామివారి పిండి వంటలు చేసి పెట్టడం అంటే అది అసాధ్యం. ఏదైతే మనం తింటున్నామో అది మహానైవేద్యం అంటారు. అంటే అన్నము, కూరలు, పప్పు, నెయ్యి, అది మహానైవేద్యం. ప్రతిరోజు మనం పెట్టవలసింది మహానైవేద్యం. విశేషమైన రోజుల్లో పండగలు, పబ్బాలు, లేకపోతే ఏదైనా ఒక శనివారమును శుక్రవారమును అలా చూసుకుని విశేషంగా పొంగలో, పులిహారో, దద్దోజనమో ఏదో విశేషమైనవి చేసి పెట్టడం అనేది భోగాలు అంటారు. విశేషమైన రోజుల్లో, పరవడి రోజుల్లో మనం ఎన్ని భోగాలు చేసైనా స్వామివారికి పెట్టచ్చు, ఒకటే పెట్టాలని. కానీ ఈ భోగాలతో పాటు మహానైవేద్యం మటుకు కంపల్సరీగా పెట్టి తీరాలి. దేవుడికి మనం పెట్టకూడదు ఒకటే, చిన్న ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ అంటారు కదా, అవి వేసి కూరలు వండినవి స్వామివారికి పెట్టడం అనేది నిషిద్ధము.
ఓకే.
అట్టాగే మనం ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు ఇంట్లో మనం ఏదైనా సత్యనారాయణ కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, ఏదైనా వ్రతాలు, పుణ్యస్త్రీలు ఆచరించే వ్రతాలు, ఈ రోజున మనం చిన్న ఉల్లిగడ్డ పెద్ద ఉల్లిగడ్డ మనం తింటాం కానీ స్వామివారికి పెట్టడం కానీ నిషిద్ధము. ఎటువంటి పరిస్థితుల్లోనూ అవి వేసిన కూరల్ని మహానైవేద్యంలో అపహరించరాదు.